Hello guys, welcome back to our channel ammuanutales. ఏంటి వీడియో స్టార్టింగ్ స్టార్టింగే చెట్లు, బస్, ఆటో, రోడ్ అంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, antharvedi అయితే వెళ్తున్నాను. దారిలో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా చెట్లు, మొత్తం హౌసెస్, చిన్న చిన్న ఇల్లులు చాలా అందంగా ఉన్నాయండి. పిల్ల కాలువలు. antharvedi వెళ్ళి రోడ్డు అయితే చాలా అందంగా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం బైక్ మీద. భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో antharvedi అనే ఆలయం పట్టణంలో ఉంటుందండి. ఇది ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నది ఉపనదిగా ఉన్న ప్రతిష్ట గోదావరి కలిసే ప్రదేశం అండి. ఇది ఇది పదిహేను పదహారవ శతాబ్దంలో నిర్మా నిర్మాణించారు. antharvedi లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషుల్లో ఒకరైన ప్రసిద్ధి ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుడు ఈ నదిని తీసుకువచ్చాడని చెప్తారండి. antharvedi నిజానికి వశిష్ఠ నదిగా సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఉంటుందండి. antharvedi అనేది నర్సాపూర్కి దగ్గరలో ఉంటుందండి. ఈ ప్రదేశం దాని ప్రత్యేకత అరుదైన కారణంగా సంవత్సర పొడుగ్గా ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి దర్శించుకుంటారండి లక్ష్మీ నరసింహస్వామి గారిని. అంతేకాదు ఇక్కడ హోమం కూడా జరుపుతారు. మేమైతే హోమం చేయించుకోవడానికి వచ్చామండి. శక్తివంతమైన బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనది ఉపనదిగా అయిన వశిష్ఠ నది కలువక ఈ ప్రాంతంలో ఉన్నదండి. సముద్రం నది ఒక దగ్గర కదులుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సప్తసాగర సంగం అని కూడా అంటారండి. అంతేకాదు antharvediకి అన్నా చెల్లెలు గట్టు అని కూడా పేరు ఉంటుంది. అంతేకాదు ఈ ప్రాంతంలో వాటర్ అన్నది సముద్రం ఇంకా గోదావరి నది కలిసిన దగ్గర ఒకవైపు వైట్గా ఇంకోవైపు బ్రౌన్గా ఉంటుందండి. అక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు ఆ రోజు మాకు. గర్భగుడిలో ఫోటో తీయడానికి అవ్వలేదండి. నేను సపరేట్గా ఫోటో తీసి పెడుతున్నాను. ఇది అక్కడున్న రథం అన్నమాట. గుడి చుట్టుపక్కల ప్రాంతం ఇలా ఉంటుంది. లోపలికి అలౌ చేయలేదు కెమెరాస్ అన్నవి. చూసారు కదా, ఇలా లోపలికి వెళ్తే దేవుడు ఉంటారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడిలో. చూసారు కదా అంత అందంగా ఉన్నదో, కలర్ఫుల్గా. ఈ మధ్యనే ఇదంతా మొత్తం రీమోడల్ చేశారండి. మేము హోమం చేసాం అనుకు అన్నాం కదా, ఇదిగోండి చుట్టూరు ప్రదక్షిణాలు చేయించుతున్నారు. ఆ రోజు చాలా జనం ఉన్నారనమాట. సో అందుకని అలా చుట్టూరు తిప్పుతున్నారు, లేకపోతే హోమగుండం చుట్టూ తిప్పుతారు. ఇది నా సెకండ్ టైం అండి హోమం చేయించుకోవడం. ఇది అక్కడ బీచ్ అనమాట. అంటే వాటర్ కలిసిన దగ్గరికి అయితే వెళ్ళలేదు కానీ బీచ్కి అయితే వెళ్ళామండి.
గుడి గురించి ఇన్ఫర్మేషన్ అంతా కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching ammuanutales.